రెండు నిమిషాలు మనము మెడిటేషన్ చేద్దాం. మీకు అనుకూలమైన ఆసనాలు ఏది కావాలో చూడండి. వజ్రాసనం కష్టమైతే మీరు సిద్ధాసనం కావచ్చు, లేదా పద్మాసనం కావచ్చు, ఓకేనా, లేదా స్వస్తికాసనమైనా కావచ్చు. మీకు ఏది ఫ్రీ అనిపిస్తుందో చూడండి. పద్మాసనం వేసుకుందామా? ఓకే, లూజ్ చేసుకోండి పాదాలు, మోకాళ్ళు లూజ్ చేసుకోండి. ఎడం కాలు కుడి తొడ మీద పెట్టుకోండి నిదానంగా. ఎడమ కాలు కుడి కాలు ఎడమ తొడ మీద పెట్టుకోండి. మీ వెన్నెముక మెడ నిటారుగా ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. వజ్రాసనం పద్మాసనంలో ఆటోమేటిక్గా మన బ్యాక్ స్పైనల్ కార్డ్ నిటారుగా వస్తుంది. రెండు చేతులు చిన్ముద్రలో ఉంచండి, మోకాళ్ళ మీద ఉంచండి, ఫ్రీగా, టెన్షన్ పెట్టొద్దండి. ఇప్పుడు మృదువుగా కళ్ళు మూసి ఉంచండి. మృదువుగా కళ్ళు మూసి శ్వాస మీద ధ్యాస పెట్టండి. శ్రీ కొల్లాపురి మహాలక్ష్మి అమ్మవారి దివ్యమైన రూపాన్ని మన మనసులో ఉంచుకొని రెండు నిమిషాలు మెడిటేషన్. శ్వాస మీదే ధ్యాస, పక్షుల కిలకిల రావాలను ఆస్వాదిస్తూ, చల్లని గాలి యొక్క అనుభూతిని పొందుతూ శ్వాస మీదే ధ్యాస. ప్రశాంతమైన మనస్సుతో శ్వాస మీదే ధ్యాస. వచ్చి రెండు చేతులు నమస్కార స్థితికి తీసుకుని వద్దాం. యోగ మంత్రాన్ని, శాంతి మంత్రాన్ని పఠిద్దాం. ఓం యోగేన చిత్తస్య పదేన వాచా మలం శరీరస్య చ వైద్యకేన యోతం ప్రవరం మునీనాం పతంజలిం ప్రాంజలిరానతోస్మి. ఆబాహు పురుషాకారం శంఖచక్రాసిధారిణం సహస్రశిరసం స్వేదం ప్రణమామి పతంజలిం. జ్యోతిర్మంత్ర. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. Slowly bow down. Offer our pranams to Sri Kolhapuri Mahalakshmi Devi. Offer our pranams to all the devatas. Salute to soldiers, salute to farmers. Slowly come up, rub your palms. Apply the cosmic energy to your eyes, face and region. మరొకసారి రబ్ చేయండి. ఆ శాఖను ఇతర భాగాలకు ప్రసరింపజేయండి. రెండు చేతులు ముఖం మీద పెట్టుకోండి. రెండు చేతుల వేళ్ల మధ్యలో సూర్యకిరణాలను గమనించండి. నిదానంగా కళ్ళు చేతులు కిందికి దించి కరదర్శనం చేసుకుందాం. కరమంత్రాన్ని పఠిద్దాం. కరాగ్రే వసతే లక్ష్మీ, కరమధ్యే సరస్వతి, కరమూలే స్థితా గౌరీ, ప్రభాతే కరదర్శనం. దేవుడిచ్చిన ఈ దివ్యమైన రెండు చేతులతో అన్ని వేళలా మనము సొంతానికి స్వల్పం, సమాజానికి సర్వస్వం అనే ధ్యేయంతో పనిచేద్దామని సంకల్పం చేసుకుని రెండు చేతులు మరొకసారి రబ్ చేసి ఆ శాఖను కంటికి, ముఖానికి, తలభాగానికి అనుభవించండి. హరి ఓం. దసరా నవరాత్రి ప్రయుక్తంగా మీతో పాటు నాకు యోగాభ్యాసం చేసుకోవడానికి అనుగావించినటువంటి ఎస్పీవైఎస్ సమితికి, సమితి పెద్దలకు కృతజ్ఞత అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అలాగే నాతో పాటు మీరు చక్కగా ఈరోజు తొమ్మిది రౌండ్ల దుర్గా నమస్కారాలు, మూడు రౌండ్ల సూర్య నమస్కారాలు, ఇరవై ఒక్క రౌండ్ల గణపతి నమస్కారాలు చేశారు. మీ అందరికీ సో ఆ శ్రీ కొల్లాపురి మహాలక్ష్మీ దేవి యొక్క కరుణ కటాక్షాలు కలగాలని, సిద్ధించాలని, మీ ఆరోగ్యం అంతా బాగుండాలని కోరుకుంటూ సమితి తరఫున మీకు అందరికీ కృతజ్ఞత అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా బళ్ళా శాఖ నుంచి ముఖ్య శిక్షకులు చిత్రలింగప్పన్న గారు వచ్చారు. వారికి కూడా సమితి తరఫున కృతజ్ఞత అభినందనలు. అలాగే మన యోగ బంధువులు గంగప్పన్న, మూర్తి అన్న, కిరణ్ అన్న, కార్తీక్ అన్న గారు వచ్చారు. వాళ్ళకందరికీ.
కృతజ్ఞత అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మన రత్నగిరి శాఖ నుంచి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మరియు లోక కళ్యాణ మంత్రం జపిద్దాం. నమస్కార స్థితి, కళ్ళను మృదువుగా మూసి ఉంచి లోక కళ్యాణ మంత్రం. ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. హరి ఓం శాంతి శాంతి శాంతి. Slowly bow down. Offer our pranams to all the devatas. बोलो भारत माता की, प्रभु श्री रामचंद्र महाराज की, स्वामी विवेकानंदा जी की, श्री कोल्हापुरी महालक्ष्मी देवी की। వందే వందే వందే. హరి ఓం. అలాగే మనం ఇంకొక ముఖ్య వ్యక్తిని మర్చిపోయినాం. సో మన యోగా కార్యక్రమం ఏమున్నా కూడా వెంటనే పిలిచిన వెంటనే ఇచ్చేసి మన అన్నగారు పరమేష్ అన్న గారికి మన సమితి తరపున, యోగ బంధువులందరి తరపున కృతజ్ఞత అభినందనలు. హరి ఓం అన్న, పరమేశ్ అన్న, హరి ఓం. సో ఇప్పుడు నిదానంగా కాళ్ళు దించండి, లూజ్ చేసుకోండి, ఫ్రీ చేసుకోండి. ఈరోజు అమృతాసనం, పవనముక్తాసనం చేయలేదు, ఎందుకంటే ఇక్కడ అందరూ కంఫర్ట్ కాదు, పడుకోవడానికి కొద్దిగా అనీజీ ఫీల్ అవుతారనే ఉద్దేశంతో అలాగే విశ్రాంతి తీసుకున్నాము. హరి ఓం. ఆ ఫీడ్బ్యాక్ మీకు ఎలా అనిపించిందో వచ్చి మాట్లాడచ్చు.